ఒక యోగి ఆత్మకథ, అధ్యాయం 20. మేము కాశ్మీరు వెళ్లలేదు. శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారి మాటలలో, నాన్నగారు, వేసవి సెలవుల్లో హిమాలయాల దిగువ కొండలకు నాతో పాటు రమ్మని గురువుగారిని మరో నలుగురు స్నేహితుల్ని పిలుద్దామనుకుంటున్నాను. కాశ్మీరుకు 6 రైల్వే పాస్లు, మా ప్రయాణం ఖర్చులకు సరిపడే డబ్బు ఇస్తారా? నేననుకున్నట్టుగానే నాన్నగారు మనసారా నవ్వారు. నువ్వీ కాకమ్మ కథ చెప్పడం ఇది మూడోసారి. కిందటి వేసంగుల్లోనూ అంతకుముందు వేసంగుల్లోనూ ఇలాగే అడగలేదు నువ్వు. చివరి క్షణంలో శ్రీ యుక్తేశ్వర్ గారు రామంటారు. నిజమే నాన్నగారు, కాశ్మీరు విషయంలో మా గురువుగారు ఖచ్చితంగా మాట ఎందుకు ఇవ్వడం లేదో నాకు అర్థం కాకుండా ఉంది. కానీ నేనప్పుడే మీ దగ్గర పాస్లు తీసుకున్నానని చెబితే ప్రయాణానికి ఆయన ఒప్పుకుంటారని ఎందుకో అనిపిస్తోంది నాకు. అప్పటికైతే నాన్నగారికి నమ్మకం కలగలేదు. కానీ ఆ మర్నాడు ఆయనే కొన్ని పరిహాసాలతో నన్ను ఆట పట్టించిన తరువాత 6 పాస్లు, ఒక 10 రూపాయల నోట్ల కట్ట నా చేతికిచ్చారు. నీ ఉత్తుత్తి ప్రయాణానికి ఇలాంటి ఆదర్వులేవీ అక్కర్లేదనుకుంటాను, అయినా ఇవిగో అని వ్యాఖ్యానించారు నాన్నగారు. ఆ రోజు మధ్యాహ్నం నేను దండుకున్నవి తెచ్చి శ్రీ యుక్తేశ్వర్ గారి ముందు ప్రదర్శించాను. నా ఉత్సాహం చూసి ఆయన చిరునవ్వు చిందించారే కాని మాట మటుకు ఎటూ తేల్చలేదు. నాకు రావాలనే ఉంది, చూద్దాం. వారి ఆశ్రమంలోని చిన్ని శిష్యుడైన కనాయిని మాతో రమ్మని అడిగినప్పుడు ఆయన ఏమీ వ్యాఖ్యానించలేదు. మరో ముగ్గురు స్నేహితుల్ని కూడా మాతో రమ్మని చెప్పాను. రాజేంద్రనాథ్ మిత్ర, జ్యోతి నాడి, మరో అబ్బాయి. మరుసటి సోమవారం నాడు బయలుదేరాలని నిర్ణయమైంది. శని ఆదివారాలు 2 రోజులు కలకత్తాలో ఉండిపోయాను. మా చుట్టాలబ్బాయి పెళ్లి తతంగమంతా కలకత్తాలో మా ఇంట్లోనే జరుగుతోంది. నా సామాను తీసుకుని సోమవారం పొద్దుట శ్రీరాంపూర్లో దిగాను. రాజేంద్ర ఆశ్రమద్వారం దగ్గర నన్ను కలుసుకున్నాడు. గురుదేవులు బయటికి షికారుకు వెళ్లారు. ఆయన రామంటున్నారు. ఆ మాటకు నాకు ఎంత విచారం కలిగిందో అంత పట్టుదల కూడా పెరిగింది. కాశ్మీరు వెళ్లడానికి నేను వేసిన పథకాలు భ్రమతో కూడినవని అపహాస్యం చేసేందుకు నాన్నగారికి మూడోసారి అవకాశం నేనివ్వను. రాజేంద్ర ఒప్పుకున్నాడు. ఒక నౌకర్ను సంపాదించడానికి నేను ఆశ్రమం నుంచి వెళ్లాను. గురుదేవులు లేకుండా కనాయి ప్రయాణం కట్టడని నాకు తెలుసు. పైగా మా సామాను కాపలా కాయడానికి ఎవరో ఒకరు అవసరం. బీహారీ నా మనసులో మెదిలాడు. అతని వెనుక మా ఇంట్లో నౌకరు. ఇప్పుడు శ్రీరాంపూర్లో ఒక ఉపాధ్యాయుడి దగ్గర పనిచేస్తున్నాడు. నేను వడివడిగా నడుస్తూ పోతుండగా శ్రీరాంపూర్ కోర్టు హౌస్ దగ్గరున్న క్రిస్టియన్ చర్చికి ఎదురుగా గురుదేవులు తారసపడ్డారు.
ఎక్కడికెళ్తున్నావోయ్? శ్రీయుక్తేశ్వర్ గారి ముఖంలో చిరునవ్వన్న మాటే లేదు. గురుదేవా, మనం అనుకున్న ప్రకారం ప్రయాణం చేయడానికి మీరు కనాయి రావడం లేదని విన్నాను. బీహారీ కోసం వెతుకుతున్నాను. కిందటేడు కాశ్మీరు చూడ్డానికి అతనెంతో మనసుపడ్డాడని, జీతం లేకుండా పనిచేస్తానని కూడా అన్నాడని మీకు జ్ఞాపకం ఉండే ఉంటుంది. అవును, జ్ఞాపకం ఉంది. అయినా బిహారీ రావడానికి ఒప్పుకుంటాడని అనుకోను. దాంతో నా సహనం సన్నగిల్లింది. సరిగా ఈ అవకాశం కోసమే అతను ఆత్రంగా ఎదురుచూస్తున్నాడండి అన్నాను. మా గురుదేవులు మౌనంగా మళ్లీ నడక సాగించారు. నేను కాసేపట్లోనే స్కూలు మాస్టర్ గారి ఇల్లు చేరుకున్నాను. బిహారీ ముంగిట్లోనే తారసపడ్డాడు. అతని పలకరింపులోని ఆప్యాయత నేను కాశ్మీరు పేరు చెప్పేసరికి చటుక్కున మాయమైంది. క్షమాపణ చెప్పుకుంటున్నట్టుగా ఏదో గుణిగి యజమాని ఇంట్లోకి దూరాడు. నేను అరగంటసేపు అక్కడే పడిగాపులు పడి ఉన్నాను. బిహారీ ఆలస్యానికి కారణం ప్రయాణం ఏర్పాట్లు చేసుకుంటూ ఉండడమే కాని మరేం కాదని అంతసేపు నన్ను నేను సమాధానపరుచుకుంటున్నాను. చివరికి వీధి తలుపు తట్టాను. బిహారీ దాదాపు అరగంట క్రితం వెనకవైపు మేడమెట్లు దిగి వెళ్ళిపోయాడు అని చెప్పాడొకాయన. రవ్వంత చిరునవ్వు ఆయన పెదవుల మీద తొణికిసలాడింది. అక్కడ్నుంచి దిగాలు పడి వస్తూ బీహారీని మాతో రమ్మని పిలవడంలో ఏమైనా బలవంతం చేస్తున్నట్లు ఉందా, లేకపోతే గురుదేవుల అదృశ్య ప్రభావం ఏమైనా పనిచేస్తోందా అని తర్కించుకున్నాను. చర్చి దాటి వెళ్తూ మళ్లీ మా గురుదేవుల్ని కలిశాను. ఆయన నావైపే మెల్లగా నడుచుకుంటూ వస్తున్నారు. నేనేం చెప్తానో వినకుండానే ఆయన ఇలా అన్నారు. అయితే బిహారీ రాడన్నమాట. మరిప్పుడు నీ ప్రయత్నమేమిటి? అదుపాజ్ఞలు పెట్టే తండ్రికి లొంగకూడదని నిశ్చయించుకున్న మొండి పిల్లవాడి మనస్థితి కలిగింది నాకు. మా బాబయ్యని తన దగ్గర పనిచేసే లాల్ధారి అనే నౌకర్ని పంపించమని అడుగుతానండి. కావాలంటే మీ బాబాయ్యని కలుసుకో అన్నారు యుక్తేశ్వర్ గారు ముసిముసిగా నవ్వుతూ. కాని వెళ్ళినందుకు నువ్వు సంతోషిస్తావని మాత్రం నాకనిపించడం లేదు. ఆ మాటకు నేను కీడు శంకించినా నాలో తిరుగుబాటుతనం తల ఎత్తింది. గురువుగారిని విడిచిపెట్టి శ్రీరాంపూర్ కోర్ట్ హౌస్లో అడుగుపెట్టాను. మా బాబయ్య శారదా ఘోష్ అక్కడ గవర్నమెంట్ ప్లీడరు. ఆయన నాకు ఆప్యాయంగా స్వాగతమిచ్చారు. ఈవేళ నేను కొంతమంది స్నేహితులతో కలిసి కాశ్మీరుకు బయలుదేరుతున్నాను అని చెప్పాను. ఆ హిమాలయ యాత్ర కోసం ఎన్నో ఏళ్ల నుంచి ఎదురుచూస్తున్నాను అన్నాను. చాలా సంతోషం ముకుందా, నీ ప్రయాణం మరింత సుఖంగా జరగడానికి నేను చెయ్యగలిగింది ఏమన్నా ఉందా? ఆదరపూర్వకమైన ఆ మాటలతో నాలో ఉత్సాహం పెల్లుబుకింది. బాబయ్యా, నువ్వు నీ నౌకరు లాల్ధారిని పంపించగలవా?
నా ఈ చిన్న విన్నపం భూకంపం పుట్టించినంత పనిచేసింది. మా బాబయ్య కుర్చీలోంచి విసురుగా లేచేసరికి కుర్చీ తిరగబడి బల్లమీద కాగితాలు అన్నీ అన్ని వైపులకి చెల్లాచెదురుగా ఎగిరిపోయి కొబ్బరి చిప్పతో చేసిన ఆయన పొడుగాటి హుక్కా గొట్టం చటుక్కున కింద పడి పెద్ద రణగుణధ్వని అయింది. ఓరి స్వార్థపరుడా, ఎంత విపరీతపు ఆలోచన! నా నౌకర్ని కాస్త నువ్వు నీ విలాసయాత్రకు తీసుకుపోతే ఇక్కడ నా అవసరాలు చూసేవాళ్లెవర్రా అంటూ కోపంతో ఊగిపోతూ అరిచాడాయన. నా ఆశ్చర్యాన్ని బయటపడనివ్వకుండా సామ్యుడైన మా బాబయ్యలో హఠాత్తుగా వచ్చిన ఈ మార్పు ఈ వేళంతా జరిగిన అగమ్య గోచరమైన సంఘటనలకు మరొకటి తోడైనట్టు భావించాను. కోర్టు ఆఫీస్ నుంచి నేను తిరుగుముఖం పట్టడంలో హుందాతనం కంటే వేగమే ఎక్కువగా ఉంది. నేను ఆశ్రమానికి తిరిగి వచ్చేశాను. అక్కడ మా స్నేహితులు నా కోసం ఆశతో ఎదురుచూస్తూ గుమిగూడి ఉన్నారు. గురుదేవుల ధోరణి ఏమా అంతుపట్టకపోయినా తగినంత గుప్తమైన కారణం ఏదో ఉండి ఉంటుందన్న నమ్మకం నాలో పెరుగుతూ వచ్చింది. గురుదేవుల సంకల్పాన్ని నిరోధించే ప్రయత్నం చేసినందుకు నాలో పశ్చాత్తాపం నిండింది. ముకుందా, మరి కాసేపు నా దగ్గర ఉండవా అని అడిగారు శ్రీయుక్తేశ్వర్ గారు. రాజేంద్రాను తక్కిన వాళ్లు వెంటనే బయలుదేరవచ్చు. వాళ్లు కలకత్తాలో నీకోసం కనిపెట్టుకుని ఉంటారు. కలకత్తా నుంచి కాశ్మీర్కు సాయంత్రం బయలుదేరే ఆఖరి బండి అందుకోవడానికి చాలా వ్యవధి ఉంటుంది. గురుదేవా, మీరు లేకుండా వెళ్లడం నాకు ఎంతమాత్రం ఇష్టం లేదండి అన్నాను దిగులుగా. నేనన్న మాట రవంత కూడా పట్టించుకోలేదు మా స్నేహితులు. ఒక గుర్రబండి తీసుకువచ్చి సామానంతా వేసుకుని వెళ్ళిపోయారు. నేను కనాయి గురుదేవుల పాదసన్నిధిలో ప్రశాంతంగా కూర్చున్నాం. ఒక్క అరగంటసేపు మౌనం దాల్చిన తరువాత గురుదేవులు లేచి రెండో అంతస్తు భోజనాల గదివైపు వెళ్లారు. కనాయి, ముకుందుడికి అన్నం వడ్డించు, అతని బండి కాసేపట్లో బయలుదేరుతుంది. నేను కూర్చున్న కంబళి ఆసనం మించి లేస్తూ హఠాత్తుగా వికారం పుట్టి కడుపులో దారుణంగా దేవేస్తూ ఉండడం వల్ల తూలిపోయాను. కత్తితో పొడుస్తున్నట్లుగా కడుపులో తీవ్రంగా పోట్లు రావడంతో నన్నెవరో దారుణమైన నరక కూపంలోకి హఠాత్తుగా విసిరి పారేసినట్టు అనిపించింది. గుడ్డిగా తడుముకుంటూ వెళ్ళి గురువుగారి ముందు కుప్పకూలిపోయాను. నాలో భయంకరమైన ఏషియాటిక్ కలరా లక్షణాలన్నీ కనిపించాయి. శ్రీ యుక్తేశ్వర్ గారు కనాయి నన్ను కూర్చునే గదిలోకి మోసుకు వెళ్లారు. గురుదేవా, నా ప్రాణాన్ని మీ అధీనం చేస్తున్నాను అంటూ బాధగా అరిచాను. నా శరీరంలోంచి ప్రాణం తొందరగా పోతున్నట్టు అనిపించడమే దానికి కారణం. శ్రీ యుక్తేశ్వర్ గారు నా తలను తమ ఒళ్ళో పెట్టుకుని దివ్య కారుణ్యంతో నా నుదిటి మీద నిమురుతూ ఇలా అన్నారు. చూశావా, ఇప్పుడు నీ స్నేహితులతో పాటు స్టేషన్లో ఉండి ఉంటే ఏమయ్యేది? సరిగా ఈ సమయంలో ప్రయాణం పెట్టుకోవడం విషయంలో నువ్వు నా నిర్ణయాన్ని శంకించబట్టే విచిత్రమైన ఈ విధంగా నిన్ను ఆదుకోవలసి వచ్చింది అన్నారాయన.
చివరికి నేను అర్థం చేసుకున్నాను, మహాపురుషులు తమ శక్తుల్ని బహిరంగంగా ప్రదర్శించడం సముచితం కాదని భావించబట్టే ఈనాటి సంఘటనల్ని సామాన్య ప్రేక్షకుడు చాలా స్వాభావికంగా పరిగణిస్తాడు. మా గురుదేవుల జోక్యం కనిపెట్టడానికి వీలులేనంత సూక్ష్మమైనది. ఆయన బీహారీ ద్వారాను, మా బాబయ్య ద్వారాను, రాజేంద్ర ద్వారాను, తదితరుల ద్వారాను తమ సంకల్పాన్ని అగోచరంగా నెరవేర్చారు. బహుశా నేను మినహా ప్రతి ఒక్కరూ ఈ సంఘటనల్ని తర్కసంగతంగానూ సామాన్యంగానూ భావించారనుకుంటాను. శ్రీ యుక్తేశ్వర్ గారు సామాజిక కర్తవ్య పాలనలో ఎన్నడూ విఫలురు కానందువల్ల ఆయన కనాయిని పంపి ఒక డాక్టర్ని పిలిపించి మా బాబయ్యకి కూడా కబురు చేశారు. గురుదేవా, మీరే నాకు నయం చేయగలరు. ఇప్పుడు ఏ డాక్టర్ వల్ల నయం కాని స్థితిలో, ఏ డాక్టర్ వల్ల నయం కాని పరిస్థితిలో ఉన్నాను అన్నాను. బాబూ, ఈశ్వర కృప నిన్ను కాపాడుతోంది. డాక్టర్ని గురించి నువ్వేమీ దిగులు పడకు. నిన్నీ పరిస్థితిలో చూడడాయన. నీకు ఇప్పటికే నయమైపోయిందిలే. గురుదేవుల పలుకులతో ఆ తీవ్రమైన బాధ విరగడైపోయింది. నేను లేచి కూర్చున్నాను. త్వరలోనే డాక్టర్ గారు వచ్చారు. నన్ను జాగ్రత్తగా పరీక్ష చేశారు. నువ్వు చాలా దారుణమైన బాధ అనుభవించి ఉంటావని అనిపిస్తోంది. ప్రయోగశాలలో పరీక్ష చేయడానికి నేను కొన్ని మచ్చులు తీసుకువెళ్తాను అన్నారాయన. మర్నాడు పొద్దున హడావిడిగా వచ్చారు డాక్టర్ గారు. నేను ఉత్సాహంగా లేచి కూర్చున్నాను. బాగుంది బాగుంది, ప్రాణం మీదికి రానివాడిలాగే చిరునవ్వు చిందిస్తూ బాతాకాని కొడుతున్నావు అంటూ నా చేతి మీద తట్టారాయన. నేను తీసుకువెళ్లిన మచ్చులు పరీక్షించి నీకు వచ్చిన జబ్బు ఏషియాటిక్ కలరా అని కనిపెట్టిన తరువాత నిన్ను ప్రాణాలతో చూస్తానని అనుకోలేదు. నువ్వు అదృష్టవంతుడివి నాయనా. రోగ నివారణ చేసే దివ్యశక్తులు గల గురువుగారు నీకున్నారు. ఆ విషయం నాకు రూఢి అయింది. ఒకసారి శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారిని మనస్ఫూర్తిగా మనసులో తలుచుకుంటూ ఈ అధ్యాయం 20 మేము కాశ్మీరు వెళ్లలేదు ఒకటవ భాగం ఇంతటితో ముగిద్దామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే సింబల్ని సెలెక్ట్ చేసుకోండి. దీంతో నేను మున్ముందు పెట్టబోయే వీడియోస్కి సంబంధించిన నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయండి. అలాగే నా ఈ వీడియోస్ మీద మీ అభిప్రాయాల్ని ప్లీజ్ కామెంట్ రూపంలో తెలపండి. Thank you అండి. మీ సరిత.